హలో అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా Garlic Rice ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. జలుబు చేసినప్పుడు కానీ, ఎప్పుడైనా నోరు బాగోనప్పుడు, కారం కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఇలా Garlic Rice చేసుకుని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నోటికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఒక రోల్ తీసుకొని ఇందులో ఒలిచి పెట్టుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా దంచి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకొని చక్కగా ఈ వెల్లుల్లి కారం అంతా కూడా రైస్లో కలిసేలాగా బాగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి ఒకసారి. చక్కగా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా నోరు బాగాలేదు, కారంగా తినాలనిపిస్తుంది, జలుబు చేసింది అన్నప్పుడు ఒక్కసారి చేసుకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి కొద్దిగా కొత్తిమీర జల్లేసేసి స్టవ్ ఆఫ్ చేసి గార్లిక్ రైస్ని పక్కన పెట్టేసుకొని దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది. ఆమ్లెట్ కూడా వేసి చూపిస్తాను. ఈ రైస్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఇదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోనే డైరెక్ట్గా గుడ్డు పగలగొట్టి వేసేసి పైన ఇంకేమి వేయకుండా ఉట్టి సాల్ట్ మాత్రమే వేసుకోండి. సాల్ట్ వేసేసి చక్కగా ఆమ్లెట్ తయారు చేసి పక్కన పెట్టేసుకున్నాక వేడి వేడిగా ఈ Garlic Rice ప్లేట్లో సర్వ్ చేసుకొని పైనుంచి ఆమ్లెట్ పెట్టుకొని తిన్నారంటే నిజంగా జలుబున్నా సరే, నోరు బాగోనప్పుడైనా చాలా కమ్మగా టేస్టీగా అనిపిస్తుంది నోటికి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి రెసిపీతో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.